అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కర్స్ 13 మందికి జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు ఇవ్వాలని సిఐటియు డిమాండ్ చేసింది. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు టి నూకరాజు మీడియాతో మాట్లాడుతూ,
సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వాలి.
అన్యాయం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులందరికీ సేఫ్టీలు అంటే ఇవ్వాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులకి సేఫ్టీలు అంటే ఇవ్వాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులకి సేఫ్టీ అంటే ఇవ్వాలి. యూజీడీ కార్మికులకి సబ్బులు.
పేరు T Lokaraju, GVMC contract workers union CITU president. ఈ రోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పనిచేస్తున్న కార్మికులకి 2025 డిసెంబర్లో పోయిన ప్రభుత్వం జీవో ఇస్తే ఆ జీవో ప్రకారంగా 317 మంది కార్మికుల్లో 311 మందికి ఇచ్చి 11 మంది కార్మికులకు జీవో ఇవ్వకుండా అన్యాయం చేయడం కూడా జరిగింది. అప్పటి నుంచి అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నా సరే మాత్రం అధికారులు వచ్చిన అధికారులు మారిపోతున్నారు కానీ ఈ కార్మికులు మాత్రం జీవో నెంబర్ 36 అనేది అమలు చేయలేదు. వాళ్ళ 36 ప్రకారంగా జీతాలు ఇవ్వలేదు. వాటిని అంటే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పనిచేస్తున్న వెహికల్ ఏదైనా వెహికల్ పనిచేసే కార్మికులకి ఈ రోజు 18,500 రూపాయలు జీవో ఏమని జీవోలు ఉన్నాయి. అయినా సరే కాంట్రాక్టులు 13,000 రూపాయలు జీతం ఇస్తూ ఉంటే జీవీఎంసీ అధికారులు పట్టించుకోలేదు. వారు పిఎఫ్ ఈఎస్ఐ లేకపోయినా సరే మాత్రం ఈ రోజు వాళ్ళు పట్టించుకోకుండా చాలా ఇబ్బందులు గురైనా సరే మాత్రం వీళ్ళు చలవ రాకుండా ఉన్నారు. కాబట్టి ఎంత ఆలోచన ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ మూడో విషయం ఏంటంటే ఈ జీవో వచ్చి 13 నెలలు 11 నెలలు అయిన తర్వాత జీవోని ఇంప్లిమెంటేషన్ చేశారు, జీవో నెంబర్ 36. మరి ఆ జీవో నెంబర్ 36 ప్రకారంగా ప్రతి కార్మికుడు కూడా 9 నెలల నుంచి 11 నెలల వరకు కూడా ఇవ్వాల్సి ఉంది. మరి ఈ రోజు కూడా మేము అడుగుతూ ఉంటే జీవీఎంసీ అధికారులు ఏం చెప్తున్నారంటే చేస్తాం చూస్తాం చెప్తున్నారు. కానీ ఈ రోజు కూడా ఆ యొక్క ఏరియా చేయట్లే, ఏరియా సెంటర్ ఇవ్వలేదు. ఆ ఏరియా సెంటర్ ఇవ్వాలని చెప్తున్నారు కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో దిగి చనిపోయిన కార్మికులు చాలా మంది ఉన్నారు. అలాగే అందులో చనిపోయిన కార్మికులు కాకుండా అరవై కార్మికులు కూడా ఉన్నారు. కాబట్టి మేము ఏమడుతున్నామంటే చనిపోయిన కార్మికులు కాకుండా కూడా ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్తున్నారు. సుప్రీంకోర్టులో చెప్తూ ఉన్నారు మాత్రం ఈ రోజు కూడా ఎక్స్గ్రేస్ ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎక్స్గ్రేస్ ఇవ్వాలి. అలాగే చనిపోయిన కార్మికుల కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది కానీ లేకపోతే మాత్రం వెంటనే యూజీడీ కార్మికులే కాదు, విశాఖ నగరంలో ఉన్న కార్మికులందరూ కూడా ఒకటి మొత్తం అంతా కూడా మన సమ్మె నిర్వహించాల్సి. కాబట్టి అందరూ కూడా తెచ్చుకోవద్దని చేసిన జీవీఎంసీకి తెలియజేస్తున్నాం.